హలో అండి, ఈరోజు వీడియో ఏంటంటే మన subscribers రెగ్యులర్గా కొన్ని కామెంట్స్ రిపీటెడ్గా అడుగుతున్నారనమాట. దానికి సమాధానంగా ఈరోజు వీడియో. ఈరోజు డిస్కస్ చేసుకోబోయే విషయాలు బిగినర్స్ కూడా టిప్స్ లాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. First నుంచి కూడా, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ నుంచి కూడా రెగ్యులర్గా ఏదో ఒక వీడియోలో ఒక్క కామెంట్ అయినా ఉంటుందన్నమాట. అలా రిపీటెడ్గా అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, థర్మాకోల్ బాక్సులు మీకు ఎక్కడివి, వాటి డీటెయిల్స్ చెప్పండి, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని చెప్పి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చెప్పానండి, పాత వాళ్ళకి తెలిసే ఉంటుంది. థర్మాకోల్ బాక్సులు అయితే నేను డబ్బులు పెట్టి కొనలేదండి. మా హస్బెండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారనమాట. సో వ్యాక్సినేషన్ కోసం వచ్చిన బాక్సులు అయితే ఇన్ని బాక్సులు ఒకేసారి వచ్చినవి అయితే కాదండి. ఫస్ట్ మొదట్లో అయితే ఒక నాలుగైదు బాక్సులు అలా ఉండేవి. ఎప్పుడైతే ఆ బాక్సుల్లో పాదులు పెట్టినప్పుడు చాలా హెల్దీగా ఎక్కువ దిగుబడి రావటం గమనించాము. తర్వాత నుంచి మేము కలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇయర్కి అంటే సంవత్సరానికి ఒకసారి అలా వస్తాయి, ఒక ఐదారు బాక్సులు అలాగా అలా కలెక్ట్ చేసిన ఈసారి ఏంటంటే terrace garden లో ఒక ఆర్డర్ ప్రకారం ఇలా రెండు పోర్షన్ల కింద డివైడ్ చేసి మనం సర్దాం కాబట్టి ఇంకా నీట్గా కనబడుతున్నాయి.
బాక్సులు అనమాట.
సో వీటి డ్యూరబిలిటీ కూడా చాలా బాగుంటుందండి, అంటే చాలా క్వాలిటీగా ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తాను. రెండు సంవత్సరాల క్రితం నుంచి వాడే థర్మాకోల్ బాక్సులు కూడా ఉన్నాయండి. ఇది ఒకసారి చూసారా, నేను దీనిలో లాంగ్ బీన్స్ అలసందలు పెట్టాను అనమాట. రెండు సంవత్సరాల క్రితం నుంచి వాడుతున్నామండి. కొంచెం అక్కడక్కడ హోల్స్ లాగా పడినాయి చూసారా, మొదట్లో ఇలా ఉండేవి కాదు. నేను కొత్త బాక్స్ కూడా చూపిస్తాను అనమాట. కొంచెం ఇలా నొక్కులు నొక్కుల కింద మేబీ ఇది అంటే ఇంకా ఒక టూ త్రీ ఇయర్స్ కన్ఫర్మ్గా వస్తుందండి. కొంచెం ఇలా అంటే ఎండకి వానకి తడిచి మనకి ఇంకా చూసారా ఇలా పౌడర్ లాగా వస్తుందన్నమాట. సో ఇలా ఇలా ఇవి పాడైపోతాయేమో మేబీ, ఇంకొక టూ ఇయర్స్ అయితే కన్ఫర్మ్గా వస్తాయండి. అంటే ఒక నాలుగైదు సంవత్సరాల వరకు ఇంకా కన్ఫర్మ్ అనమాట, ఇంకా ఎక్కువే రావచ్చు. ఇది వచ్చేసి ఈ సీజన్లో వచ్చిన బాక్స్ అండి. ఇది నేను వీడియో కూడా చేశాను ఈ కొత్త బాక్సులు తీసినప్పుడు వీటికి హోల్స్ చేయటం ఎలాగా ఇవన్నీ కూడా నేను వీడియో చేశాను. ఇది చూసారా కొత్త బాక్స్ అనమాట, ఎంత స్ట్రాంగ్గా ఉందో. మామూలుగా మనం కొనుక్కోవాలి అంటే బయట దొరుకుతాయండి, ఈ రోజుల్లో దొరకనివి ఏమీ ఏమీ ఉండవు. సో మీరు ఎంక్వైరీ చేసుకుని ఎక్కడ దొరుకుతాయి ఏంటో నాకైతే తెలియదండి. ఒకవేళ మీకు వీటికి ఆల్టర్నేట్గా పాదులు పెంచుకోవటానికి థర్మాకోల్ బాక్సులకి ఆల్టర్నేట్గా మనం హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కూడా చాలా బాగా పాదులు పెరుగుతాయి అన్నమాట. అంటే మనకు అందుబాటులో ఉండే వాటిలో మనకి ఏవి బెస్ట్గా హెల్ప్ అవుతాయి అనేది కూడా మనం చూసుకోవాలి. థర్మాకోల్ బాక్సులు అంటే ఇంకా మాకు లక్కీగా ఈయన ఆ డిపార్ట్మెంట్లో వర్క్ చేయబట్టి మాకు కొంచెం ఈజీగా దొరికాయి. సో ఖర్చు పెట్టి మనం కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చండి, ఎక్కడో చోట షాపుల్లో దొరుకుతాయి. మేబీ ఫిష్ అమ్మే వాళ్ళ దగ్గర ఉంటాయండి అలాంటి బాక్సులు. నేను వాళ్ళ దగ్గరే చూశాను. కొంచెం వాళ్ళని అడిగితే బయట బయట మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగితే ఎక్కడ దొరుకుతాయి ఏంటని చెప్పి ఆ వివరాలు చెప్తారు. సో హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్లో కూడా చాలా బాగా మనకి పాదులు అనేవి పెరుగుతాయి. వాటికి ఆల్టర్నేట్కి వాడుకోవచ్చు. సో థర్మాకోల్ బాక్స్ గురించి డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ డౌట్ ఏంటంటే, టెర్రస్ పైన మనం ఎంత బరువు పెట్టి కూరగాయ పాదుల్ని పెంచుకుంటున్నాం కదా, టెర్రస్ పాడవదా, లాంగ్ రన్లో మనకి వాటర్ లీకేజ్ అవ్వదా అని చెప్పి అదొక డౌట్ అనమాట. ఈ భయం అందరికీ ఉంటుందండి. స్టార్టింగ్లో నాకు కూడా. మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని మనం టెర్రస్ పైన పాదుల్ని పెట్టుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారా మీరు, మన గార్డెన్లో పెట్టిన ప్రతి కంటైనర్ కూడా స్టాండ్ మీద మాత్రమే ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారా, అంటే డైరెక్ట్గా మనం ఈ పాట్ని, ఈ ఇదైనా వాటర్ can అయినా, మనం హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ అయినా, ఏ కంటైనర్ అయినా కూడా డైరెక్ట్గా ఇలా మనం కింద స్లాబ్ మీద పెట్టకుండా ఏదో ఒకటి ఇలా ఎత్తు పెట్టుకోవాలన్నమాట. స్టాండ్ అనేది ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటే మనకి ఎక్సెస్ వాటర్ అది పడి కింద పడిన వాటర్ అంతా కూడా అది వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ నిలవకుండా ఆరిపోతే ఇక్కడ కింద స్లాబ్ ఎప్పుడైతే ఆరిపోతుందో మనకు ప్రాబ్లం ఏమి ఉండదండి. వర్షం ఎక్కువ పడినప్పుడు, తుఫాను ఆ టైంలో మనకు కొంచెం ప్రాబ్లం అవుద్ది అనమాట. సో అంటే లాంగ్ రన్లో కూడా మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే ఈ మధ్య కాలంలో మనకి వాటర్ ప్రూఫ్ పెయింట్స్ అవి వస్తున్నాయి. ఇక్కడ ఇలా ఇది నేను ప్లాస్టిక్ స్టాండ్ పెట్టానండి. ఇక్కడ ఈ ప్లేస్లో మనం డిస్పోజల్ గ్లాసుల్లో మీకు చూపిస్తాను ఇంకొక చోట. ఇవన్నీ ప్లాస్టిక్ స్టాండ్స్, లేదంటే ఐరన్ స్టాండ్స్ కూడా మనం ఏర్పాటు చే ఇక్కడ ఒకసారి చూడండి, మీకు ఇది వరకు నేను వీడియోస్లో చూపించాను. డిస్పోజల్ గ్లాసుల్లో నేను సిమెంట్ ఇసుక కలిపి వేసి చక్కగా ఆరనిచ్చి, ఆరిన తర్వాత కూడా మనం వాటర్లో వాటర్లో సోక్ చేసి వాటిని స్టాండ్స్ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇలా స్టార్టింగ్లో అయితే అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. ఇంక ఇలా చెక్క ముక్కలు పెట్టాను. ఎత్తు ఏదో ఒకటి మనం ఇలా చెక్క ముక్కలు కూడా పాత చెక్కలు ఏమైనా మనం సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఐరన్ స్టాండ్స్ అయినా చేయించుకోవచ్చు అనమాట. మనం బడ్జెట్ని పెట్టుకునే విధానాన్ని బట్టి. సో ఈ మధ్య కాలంలో అయితే వాటర్ ప్రూఫ్ పెయింట్స్ కూడా వచ్చాయండి. ఈ ఇయర్ వేపిద్దాం అనుకున్నాము, సో పర్వాలేదు బాగానే ఉంది, నెక్స్ట్ ఇయర్ వేపిద్దాం మళ్ళీ అని చెప్పి దాన్ని పోస్ట్ పోన్ చేశాను. ఆ వేసేటప్పుడు కూడా నేను ఆ వీడియోస్ అవి తీస్తాను. మీరు కొత్తగా terrace garden స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఇప్పుడే వాటర్ ప్రూఫ్ కూడా వేయించేసుకోండి, ఇంకా మీకు ఆ డౌట్ కూడా ఉండదన్నమాట. లేదంటే ఇంకా బడ్జెట్ పెట్టుకోవచ్చు అంటే టైల్స్ కూడా వేయించుకుంటున్నారు. సో అవన్నీ ఇంకా వేస్ట్ ఖర్చులని అనుకుంటే కొన్ని వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసుకుని, లేదంటే ఇలా స్టాండ్స్ లాగా మనం ఎత్తి పెట్టుకుంటే చాలండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్ అయితే ఇంకా అసలు ఇబ్బంది లేదు. కొంచెం పాతవైతే మనం ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎప్పుడైతే మనం స్టాండ్ పెట్టుకున్నామో కింద ఎక్సెస్ వాటర్ ఎప్పుడు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు అలా వెళ్ళిపోయేటట్టుగా మనం ప్లాన్ చేసుకుంటే టెర్రస్ అనేది ప్రాబ్లం ఏమి అవ్వదండి. నెక్స్ట్ డౌట్ ఏంటంటే చాలామంది కూరగాయలు పండించుకోవాలని చాలా కోరికగా ఉన్నా కోతులు బెడద ఎక్కువగా ఉందండి మా ఏరియాస్లో. మీకు రావట్లేదా, లేదంటే కోతులు వచ్చినప్పుడు మీ ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అవి రాకుండా ఉంటాయి అని చెప్తున్నారు, అడుగుతున్నారు. సో మాకైతే కోతులు రావండి, ప్రస్తుతానికైతే మా దగ్గ మా ఏరియాలో లేవు. అయితే మాకు చుట్టుపక్కల తోటలో కోకో, కొబ్బరి ఇలా ఉండబట్టి కొంచెం వాటికి ఫుడ్ దొరుకుతాయి కాబట్టి మేబీ ఊర్లోకి అయితే రావండి. ఎప్పుడన్నా ఒకటి రెండు తప్పుకుపోయి వచ్చినా అవి వెళ్ళిపోతాయి తోలితే. కోతులు ఎక్కువగా వచ్చినప్పుడు అంటే టెర్రస్ పైకైనా లేదంటే మనం పెరట్లో కొంచెం పాదులు అవి పెట్టుకుని పెంచుకుంటాం కదా, కోతులు బెడద ఎక్కువగా ఉంది అంటే ఒక టిప్ అండి. ఇది తోటలో ఎక్కువగా పాటిస్తూ ఉంటారు మా సైడు, నేను అది మీకు చెప్తున్నాను, కంపల్సరీగా వర్కౌట్ అవుద్దండి. ఇవి తాటాకు టపాసులు, అలాగే పైకి ఎగిరి పేలుతాయి చూసారా, అవాయి సుబాయిలు ఇవి అంటారు, తారా జవ్వులు. ఇలాగ మనం అంటే వాటి దగ్గరగా కాకుండా కొంచెం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెర్రస్ పైకి కోతులు వచ్చాయనుకోండి, మనం కింద కింద ఉండి వాటిని పేల్చినప్పుడు అవి గాల్లోకి వెళ్ళి పెద్ద శబ్దం చేస్తాయి కదా, ఆ సౌండ్కి అవి భయపడి పారిపోతాయి అనమాట. ఇది బాగా వర్కౌట్ అవుద్ది, ఎందుకంటే కోకో తోటల్లో ఆ కాయలు అవి కోసుకుని పాడు చేసేస్తాయి చెట్లని. ఆ టైంలో రైతులు ఇలా, సో కంపల్సరిగా ఈ టిప్ వర్కౌట్ అవుద్దండి, ఒకసారి చూడండి ట్రై చేసి. లేదంటే తాటాకు టపాసులు కొంచెం సౌండ్ వచ్చేవి, ఇదివరకు అయితే పళ్ళాలు లేదంటే ఏదన్నా డబ్బాలు పెట్టి పెద్దగా సౌండ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు అవి జడవండి వాటికి. మనకి టపాసులు అయితే బెస్ట్ టిప్ అనమాట. వర్కౌట్ అవుద్ది, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుందండి, దాన్ని మనం కనుక్కుని మనం ఏ పని చేయాలనుకుంటున్నామో ఆ పనిని సక్సెస్ఫుల్గా మనం ముందుకు తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఏంటంటే చాలామంది అడిగే క్వశ్చను, సీడ్స్ మీరు ఎక్కడ తీసుకుంటారు? సీడ్స్ నేను ఆన్లైన్లో అలా ఎప్పుడు ఎప్పుడో ఒకసారి తెప్పించాను, కానీ ఎక్కువగా ఏంటంటే మాకు దగ్గరలో ఏలూరు లేదంటే కామర్పుకోట ఈ ప్లేసుల్లో నేను ఎక్కువగా తీసుకుంటాను. ఒకే షాప్కి వెళ్ళాలండి ఎప్పుడు వెళ్ళినా, అప్పుడే మనకు కొంచెం నమ్మకంగా ఇస్తారనమాట. మీకు దగ్గరలో అంటే లేదా మీరు సీడ్స్ ఇస్తారా అని కూడా అడుగుతున్నారు. మాది పల్లెటూరు అండి, నాకు తెలియదు అవన్నీ ఎలా పంపించాలి ఏంటి అని చెప్పి. సీడ్స్ అయితే నేను ప్రొవైడ్ చేయలేనండి. మీకు దగ్గరలో ఉన్న సీడ్స్ షాప్లోకి వెళ్ళి కొంచెం వాళ్ళని రిక్వెస్ట్ చేసి అడిగినప్పుడు క్వాలిటీ విత్తనాలు అనేవి ఇస్తారు. ఒకసారి మీరు పెట్టి చూసి దానిలో అంటే జర్మినేషన్ రేట్ అది బాగుంది అనిపిస్తే మళ్ళీ మీరు నెక్స్ట్ అదే షాప్కి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. మామూలుగా ఆన్లైన్లో కూడా లైట్ వెయిట్ terrace garden ఇందులో ఒకసారి తెప్పించాను సాయిలీలా వ్లాగ్స్ నుంచి. బట్ రేర్ వెరైటీస్నే నేను ఆన్లైన్లో తెప్పించుకుంటానండి. రెగ్యులర్గా మనం బేరా, పొట్ల, కాకర, ఈ బెండ ఇలాంటివన్నీ కూడా నేను మాకు దగ్గరలో విత్తనాల షాప్లోనే తీసుకుంటానన్నమాట. సో మీరు కూడా ఒక మంచి షాప్ని సెలెక్ట్ చేసుకుని రెగ్యులర్గా అదే షాప్లోకి మనం వెళ్తూ ఉంటే వాళ్ళు మంచి నాణ్యమైన విత్తనాలు ఇస్తారనమాట.
నెక్స్ట్ ఏంటంటే పసుపుల ఎరువు ఎక్కడ దొరుకుతుంది అని చెప్తున్నారు అడుగుతున్నారండి. మాది పల్లెటూరే కాబట్టి కొంచెం రైతుల దగ్గర రిక్వెస్ట్ చేసి అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. లేదంటే మా మామయ్య గారు వాళ్ళకి గేదెలు ఉన్నాయి, తోటలో కూడా చిన్న పేడ గుట్ట అనేది ఉంటుంది. నేను లాస్ట్ టైం కూడా నేను వీడియో చేశానండి తోటలోకి వెళ్ళినప్పుడు. అలా మేము కలెక్ట్ చేసి తెచ్చుకుంటాం అనమాట. మీకు మీది పల్లెటూరు అయితే రైతుల దగ్గర రిక్వెస్ట్ చేసి తీసుకోండి, లేదంటే నర్సరీస్లో కూడా వర్మీ కంపోస్ట్ బ్యాగులు అవి అమ్ముతారు, మీరు అలా తీసుకోవచ్చు అనమాట. అలాగే మనం ఎంత మట్టి కూడా ఎలా కలెక్ట్ చేశారు అని చెప్పి అది కూడా అంతే అండి. మనం కావాలి అనుకుంటే ఒక ట్రక్ మట్టి మనం పోయించుకుని కొంచెం కొంచెంగా మనం ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. మీకు అందుబాటులో లేదంటే ఎక్కడైనా సిటీస్లో అయితే కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి కదా, కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు వాళ్ళ దగ్గర కొత్త మట్టి పోస్తారనమాట. రిక్వెస్ట్ చేసి అడిగి ఒక నాలుగైదు బ్యాగులు తెచ్చుకుని మీరు గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే వీడియోస్ చేసేటప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ అది చూసి కూడా మీరు మీది ఏ ఊరు అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి, టీ నర్సాపురం దగ్గర జగ్గవరం అనమాట. మా ఊరైతే జగ్గవరం, పల్లెటూరేనండి. నేను అంటే మార్నింగ్ టైంలో ఎప్పుడూ హార్వెస్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను. వాయిస్ బ్యాక్గ్రౌండ్లో మీకు గుడిలో మైక్ అది వినపడుతుంది కదా మాకు. అంగో ఇది ఇది మన టెర్రస్ కదా, ఇది మన టెర్రస్ కదా. మూడు వైపులా మూడు గుళ్ళు ఉంటాయండి మన టెర్రస్కి చూస్తే. ఇప్పుడు ఇప్పుడు మైక్ వినిపించేది అటు సైడు ఆంజనేయ స్వామి గుడి అనమాట. నెక్స్ట్ మన ఇంటి ముందే చక్కగా టెర్రస్ పైకి వస్తే మొత్తం కనపడుద్ది. ఇది బాబా వారి గుడి అండి. నెక్స్ట్ ఈ మూల వచ్చేసి మీకు ఇళ్ళ మధ్యలో ఉందనమాట. ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వెనకమాల బ్యాక్గ్రౌండ్లో దగ్గరేనండి, ఆ చెట్టు వెనకమాలే రామాలయం అనమాట. ఇలా మూడు వైపులా మూడు గుళ్ళు ఉంటాయి. సో అందుకనే ఎప్పుడు మైక్లు మోగుతూనే ఉంటాయండి. మొన్నటి వరకు నేను లోపలికి వెళ్ళి ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ మళ్ళీ చెప్పేదాన్ని.
చాలామంది గార్డెనర్స్ ఫేస్ చేసే ప్రాబ్లం అండి ఇది. తప్పు అయినా సరే తప్పదన్నమాట ఇది చేయటం. ఇది ఒక టిప్ అండి. చాలా ఇరిటేషన్గా అనిపించినప్పుడు మాత్రం నేను దీన్ని ఫాలో అవుతాను. మ్యాక్సిమం ఫస్ట్లో బోన్ అది యూజ్ చేసేవాళ్ళం, కానీ అది పోయింది. ప్రస్తుతం కొందామన్నా అది మాకు దొరకట్లేదు. పందికొక్కులు వస్తూ ఉంటాయి కదా గార్డెన్లోకి, మనం పెట్టిన విత్తనాలను ఎటు పడితే అటు పడేసేసి లేదా తినేసేసి మొక్కలన్నీ వేర్లతో సహా పక్కన పీకి పక్కన పడేస్తుంటే చాలా కోపం అనిపిస్తుందండి. దానికోసం ఈ టిప్ అనమాట. మీకు బాగా ఎక్కువగా అనిపిస్తే, పందికొక్కులు వచ్చి పాడు చేస్తున్నాయి అనిపిస్తే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇది ఫాలో అయ్యేటప్పుడు మాత్రం మనం కంపల్సరిగా కొన్ని పాటించాలన్నమాట. నైట్ టెన్ తర్వాత మాత్రమే దీన్ని యూజ్ చేయాలి. ఒకసారి మనం ఎలా పెట్టాలో ఏంటో చెప్తాను, ఒకసారి చూపించు.
ఒక రకంగా చెప్పాలంటే ఇది పాయిజన్ అండి. పందికొక్కులు పందికొక్కులు చనిపోతాయి అన్నమాట ఇది పెడితే. మీ దగ్గర బోన్ అది అవైలబుల్గా ఉంటే అదే పెట్టుకోండి, ఇది ప్రిఫర్ చేయకపోవటం మంచిది. బట్
తప్పదు, గార్డెన్ అంతా పాడు చేసేస్తున్నాయి అన్నప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి.
దీన్ని ఒకసారి ఎలా పెట్టుకోవాలంటో చూపిస్తాను. కొబ్బరి ముక్కలు అనమాట. అంటే కొబ్బరి ముక్క కానీ టొమాటో, బంగాళాదుంప, ఇంకా వాటికి బాగా ఇష్టమైనవి ఏంటంటే ఎండు చేపలు అనమాట. మనకి ఏవి అవైలబుల్గా ఉంటే వాటి మీద పెట్టుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నైట్ టెన్ తర్వాత మాత్రమే వీటి పెట్టుకోవాలండి. నైట్ నైట్ పూట పెట్టుకుని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే మనం ఫస్ట్ గార్డెన్లోకి వచ్చి వీటిని తీసేసుకుని దూరంగా ఏదో మట్టిలో పాతేయటమా అంటే ఏమి కాకులు కోళ్ళు అలాంటివి తినకుండా మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. లేకపోతే పాపం అవి చనిపోతాయండి. సో బాగా ఇరిటేషన్ అనిపించినప్పుడు మాత్రం ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి, షాపుల్లో అమ్ముతారు. ట్వంటీ థర్టీ అండి ఇది ఒక్కొక్కటి వచ్చి పేస్ట్ పేస్ట్లా ఉంటుందన్నమాట. దీన్ని పెట్టేటప్పుడు కూడా మనం మొహానికి దగ్గరగా అలా పెట్టుకోకూడదు, పొగలాగా వస్తుందండి, పాయిజన్ అనమాట ఇది. మీకు చూపించడం కోసం నేను కొంచెం పెట్టి చూపిస్తాను, ఒకసారి దగ్గర చూసారా. ఇలా మూత తీసిన తర్వాత పేస్ట్ లాగా వస్తుందండి. కొంచెం ఒక చిన్న మనం పళ్ళు తోముకునేటప్పుడు పేస్ట్ ఎంత పెట్టుకుంటామో అంత ఆ కొబ్బరి ముక్క మీద కానీ లేదంటే బంగాళాదుంప టొమాటో ముక్కల మీద అలా పెట్టేసి మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే వాటిని తీసేసి కలెక్ట్ చేసి దూరంగా మట్టిలో పాతేసుకోవాలండి. వే ఏవి కూడా తినకుండా అనమాట. తెల్లారే కూడా అవి రాలేదు, మొత్తం గార్డెన్ అంతా నీట్గానే ఉంది అంటే ఇంకా అవి చనిపోయాయని అర్థం. ఒకసారి పెట్టుకుంటే ఇంకా అవి రావండి మ్యాక్సిమం. మళ్ళీ అవి ఎప్పటికో అలవాటు పడి, అంటే అలవాటు పడ్డాయంటే ఇంకా అవి మానవన్నమాట. రోజు వచ్చేసి గార్డెన్ అంతా చల్లా చెదురు చేసేస్తాయి. ఒకసారి మనం పెట్టుకుంటే ఇంకా అవి పోతాయి అనమాట. మళ్ళీ ఎప్పుడో ఒక సిక్స్ మంత్స్కో ఫోర్ సిక్స్ మంత్స్ ఎప్పుడన్నా ఒకసారి మళ్ళీ గార్డెన్లోకి వచ్చి పాడు చేస్తుంది అన్నప్పుడు ఒకసారి అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తప్పదు అండి, కొన్ని కావాలనుకుంటే మనం కొన్ని చేయాలి, తప్పదు. పందికొక్కులు పట్టుకునే బోన్ అది మీకు అవైలబుల్గా ఉంటే దాన్నే యూస్ చేయండి.
కొత్తగా terrace garden స్టార్ట్ చేయాలి అనుకునే వారికి ఇది బెస్ట్ సీజన్ అండి. అయితే ఎలాంటి గార్డెనింగ్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. మనం విత్తనాలు వేసిన ఇరవై ఇరవై ఐదు రోజుల్లో హార్వెస్ట్ వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటాం కదా. అయితే ఈ రైనీ సీజన్లో మనం ఆకుకూరలను పెంచుకోవాలి అనుకున్నప్పుడు టెర్రస్ పైన కాకుండా కిందే మనం ఆ కంటైనర్స్ని అరేంజ్ చేసుకుని పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ టైంలో వర్షం పడుతుందో తెలియదు కదా. మళ్ళీ టెర్రస్ పైన ఉంటే మనం వెళ్ళి నైట్ టైం అలా మనం వాటిని కేర్ చేయలేం కాబట్టి మనం కంటైనర్స్ని కిందే పెట్టుకోవాలి. ఎందుకంటే వర్షం నీళ్ళు ఎప్పుడు ఫోర్స్గా ఆ ఆకుకూరలు వేసిన కంటైనర్స్లో పడిపోయినప్పుడు ఆ ఫోర్స్కి ఆ విత్తనాలన్నీ చల్లాచెదరైపోయి అవి జర్మినేషన్ అనేది ఉండదండి. సో ఫెయిల్ అవుతాం మనం. సో ఆకుకూరలో వేసిన కంటైనర్స్ని షేడ్లో పెట్టుకునే పెంచుకోండి, తప్పకుండా సక్సెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు రేర్ వెరైటీస్ కాకుండా మనకి చక్కగా రెగ్యులర్గా దొరికే బీర, కాకర, పొట్ల, ఆనప ఇలా ఇలాంటి నార్మల్ వెరైటీస్తో మనం స్టార్ట్ చేస్తే వాటికి అంటే మన వాతావరణంలో పెరిగే మొక్కలు ఏంటంటే ఎప్పుడు ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి బాగా ఉంటాయన్నమాట. అంటే వ్యాధుల్ని తట్టుకునే శక్తి ఉంటుంది కాబట్టి వాటికి పెస్ట్లు ఎక్కువగా రావండి. కొత్త వెరైటీస్ ఏంటంటే మన ఏరియాస్లో పండని వాటిని మనం తీసుకొచ్చి మొట్టమొదట మనం అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యారెట్ ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఇంకా మనకి రేర్ వెరైటీస్ మన ఏరియాలో పండని క్యాబేజీ, కాలీఫ్లవర్ అలాంటి వాటిని మనం అన్ సీజన్లో సీజన్ కాని టైంలో వేసినా కూడా అవి సరిగ్గా మనకి గ్రోత్ ఉండదండి. సో మనకి రెగ్యులర్గా పండే వెరైటీస్ని ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఏంటంటే మనం పెట్టినప్పుడు వాటిలో సక్సెస్ అనేది వస్తే మనకి మంచి మోటివేషన్గా అనిపిస్తుంది, హ్యాపీగా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఎక్కువ వెరైటీస్ పండించడానికి కావాల్సిన ప్రేరణ అనేది ఇస్తాయన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా కొత్తగా టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునేవారు ముందు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి పెద్ద పెద్ద కంటైనర్స్, మళ్ళీ వాటి కిందకి ఐరన్ స్టాండ్స్ ఎక్కువగా ఖర్చు పెట్టి మనం చేయించుకుని పెద్దగా అరేంజ్ చేసి స్టార్ట్ చేయకుండా చక్కగా చిన్నగా స్టార్ట్ చేయండి. వాటిలో ఉండే లోటుపాట్లు ఇవన్నీ మీరు తెలుసుకుని ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసుకుని చక్కగా పెద్ద పెద్ద కంటైనర్స్ అవి కొనుక్కుని స్టాండ్స్ అవి ఏర్పాటు చేసుకుని మీరు గ్రో చేసుకోవచ్చు. అంటే కొంచెం కూరగాయలను పండించేటప్పుడు ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు మనం డిసప్పాయింట్ అవుతాం అనమాట, పెంచలేమేమో ఇలా కొంతమంది అయితే మధ్యలోనే స్కిప్ చేసేస్తారు. అలా కాకుండా చక్కగా ముందు ఫెయిల్యూర్స్ వచ్చిన వాటిలో ఉండే లోటుపాట్లు తెలుసుకుని ఆ ఏం చేస్తే మళ్ళీ మనం దానిలో సక్సెస్ అవుతామో అనే విషయాలు మీరు ఎక్స్ ఎక్స్పీరియన్స్ ద్వారానే, మనకు అనుభవాల ద్వారానే గార్డెనింగ్లో అన్నీ నేర్చుకుంటామండి. సో డిసప్పాయింట్ అవ్వకుండా ముందు చక్కగా ఈజీగా పెరిగే ఆకుకూరలు, బీర, బెండ, పొట్ల, కాకర ఇలాంటి వాటితో స్టార్ట్ చేసి తర్వాత మీరు ఎక్కువ మొత్తంలో కంటైనర్స్ని కొనుక్కుని అరేంజ్ చేసుకోవచ్చు. ముందు కొంచెం తక్కువ కంటైనర్స్తోనే మీరు స్టార్ట్ చేయండి. ఈరోజు మన terrace garden ఇన్ని ఎక్కువ పెద్ద సైజు కంటైనర్స్తో నిండిపోవటానికి టైము ఒక్క రోజులోనే అరేంజ్ చేసి పెట్టినవి కాదండి. ఫస్ట్ అయితే చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్లో కూడా నేను చిన్న చిన్నగా కూరగాయ మొక్కలు పెట్టాను. టొమాటో, మిర్చి, అలాగే ఒక చిన్న రాడిష్ మొక్కను తీసుకున్న ఒక చిన్న మొక్కను కూడా మనం థమ్స్అప్ బాటిల్లో పెట్టి గ్రో చేసుకోవచ్చు. అలా చిన్న చిన్నగా గ్రో బ్యాగ్స్ కుట్టి, మళ్ళీ లేదంటే ఇంట్లో పగిలిపోయిన చిన్న చిన్న బకెట్లు అలా స్టార్ట్ చేసి ఈ రోజు ఇంత పెద్ద terrace garden అనేది అంటే త్రీ ఇయర్స్ పట్టిందనమాట గార్డెన్ ఇలా తయారవటానికి. పెద్ద సైజు కంటైనర్స్ ఎన్ని థర్మాకోల్ బాక్స్ కలెక్ట్ చేసుకుని, అలాగే వాటర్ క్యాన్స్ ఒక్కొక్క క్యాన్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి వన్ ఇయర్ బ్యాకే. వాటర్ ప్లాంట్ ఉంటే అక్కడ తీసుకొచ్చామన్నమాట. ఇలా చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఈ రోజు terrace garden ఎంత పెద్దగా అయిందనమాట. సో డిసప్పాయింట్ అవ్వకుండా ఫెయిల్యూర్స్ ఎదురైనా కూడా మీరు మానేయకుండా మధ్యలో ఆపకుండా చక్కగా సక్సెస్ అయ్యేంత వరకు వదిలిపెట్టకుండా చక్కగా స్టార్ట్ చేసుకుని మన మన ఫుడ్ని మనమే గ్రో చేసుకుని మన పిల్లలకి మన ఫ్యామిలీకి వండి పెడుతుంటే వచ్చే సాటిస్ఫాక్షన్ వేరండి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గార్డెనింగ్ చేయటం మొదలు పెట్టండి. గార్డెనింగ్ చేయటంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. తీగజాతి పాదులకి పందిర్లు ఎలా వేశారు, ఎలాంటి వైర్ని యూజ్ చేశారు, అలాగే ఆ పాదులకి వైర్లు అవి ఎలా కట్టారు, ఏంటి నిలువు పందిర్లు ఎలా వేసుకోవాలి, ఇవన్నీ కూడా కామెంట్స్ లో అడిగారండి. వాటికి నేను నెక్స్ట్ సెపరేట్ గా ఒక వీడియో చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా ఇప్పటికే.
ఇదండి ఈరోజు video. I hope doubts clarify అయ్యేటట్టుగానే నేను ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.